ఆంధ్ర ప్రజారక్షణ వేదిక ద్వారా మేము కోరుకునేది ఏంటంటే, ప్రధానంగా కందుకూరి గారి ఆశయాల మేరకు ఈసారి అంటే మహిళలకు ప్రాధాన్యం ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈసారి ట్రస్ట్ బోర్డు మొత్తం కూడా కేవలం మహిళలే ఉండాలి అనే మా ప్రధానమైన ఒక డిమాండ్తో పాటుగా ఇక్కడ కందుకూరి గారి యొక్క ఆశయ సాధన, వారి యొక్క జీవన జీవితం గురించి కం పూర్తిగా పూర్తి వివరాలతో ఒక స్మృతి భవనం ఒకటి నిర్మించి భవిష్యత్ తరాలకి ఉపయోగపడేలాగా వాటి యొక్క ఆయన యొక్క ఆశయాలు, విలువలు ఇవన్నీ కూడా ప్రజలందరికీ కూడా, దాంతోపాటుగా ఇక్కడ చదువుకున్న విద్యార్థులను కూడా అందులో భాగస్వాములు చేస్తూ ఒక అద్భుతమైన ఒక కట్టడాన్ని ఒకటి నిర్మించాలని చెప్పి మేము ప్రధానంగా కోరుకుంటున్నాం. దాంతోపాటుగా ఈ కాలేజీలో ఏదైతే చదువుతున్న విద్యార్థులు ఉన్నారో ఇంకా కూడా మంచి కోర్సెస్ ఏవైతే సమాజానికి ఇప్పుడు ఉన్న పాత కోర్సులే కాకుండా కొత్త కోర్సెస్ కూడా ఇందులో ఇంట్రడ్యూస్ చేసి మోడర్న్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో అవసరమైన విధానంలో చదువు అందించే విధానం ఏదైతే లేటెస్ట్ టెక్నాలజీకి సంబంధించి కోర్సెస్ను కూడా ఇందులో ఇంప్లిమెంట్ చేసి దాన్ని బాగా అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాము. దాంతో పాటుగా ఇక్కడ రిటైర్ అయిన అధ్యాపకులే కాకుండా ఇక్కడ ఖాళీ అయిన అధ్యాపకులు కొత్త వారిని తీసుకొని సమర్థులైన వారిని ఇక్కడ విద్యా విధానాన్ని ఇంకా అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది. మంచి పార్కింగ్ స్థలము, అన్ని ఫెసిలిటీస్, గ్రౌండ్ అన్నీ ఉన్నా కూడా ఇక్కడ ఇంకా కూడా ఎన్నో సదుపాయాలు కల్పించవలసి ఉంది. అవన్నీ కూడా అభివృద్ధి చేసి సమర్థవంతమైన విద్యా విధానంతో మంచి ఉపాధ్యాయులను కూడా నియమించుకొని విద్యాబోధనని అభివృద్ధి చేయవలసిన అవసరం అయితే ఎంతైనా ఉంది.